ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే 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 రేల. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ, కేంజ ఇది మాట నమ్మాల మక్కువ చూడ. రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దగ్గర సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు.
ప్రభు ముందు ప్రియాతి ప్రియమైన ప్రేక్షకులకి అందరికీ నిండార వందనాలు. దేవుని యొక్క బిడ్డలారా, మహాదేవుడును మన రక్షకుడగు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. ఎందుకనగా ఈరోజు ఈ బిజీ షెడ్యూల్లో క్షణం క్షణము ఏం జరుగుతుందో తెలియనటువంటి భయంకరమైన ప్రమాదాల్లో, భయంకరమైన ఈ అంచికల దినాల్లో, ఈ దుర్దినాలు, ఈ ప్రమాదకరమైన దినాల్లో దేవాది దేవుడు సృష్టికర్త అయిన మహాదేవుడు మనల్ని ప్రేమించి ఆయన సజీవ రెక్కల కింద ఉంచి ఇలా ముఖాముఖిగా ఈ సంధ్యాకాల సమయంలో ఆయన్ని స్తుతించి, ఆయన మహింపరిచే, ఆయన నామాన్ని హెచ్చించి, ఆయన కొనియాడి కీర్తించే భాగ్యము మన బ్రతుకులకి ఇచ్చాడే. అబ్బా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు అండి. ఆ మహాదేవుని యొక్క గొప్పతనాన్ని వివరించుకోవడానికి, ఆయన చేసిన మేలు తలపోసుకుంటూ దేవుని స్తుతించడానికి ఈ 2025వ సంవత్సరం ఈ జూలై నెలలో మొదటి వారంలో మనం ఈ విధంగా కలుసుకోవటం ఎంత గొప్ప ధన్యత అండి. ప్రియులారా, పరిశుద్ధ వేద గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి భయంకరంగా కన్న తల్లిదండ్రులు చేసుకున్న భార్య తాలూకా మామ ఆయన్ని చంపడానికి నిత్యము పరిగెడుతున్న సమయంలో ఆ వ్యక్తి కన్న తల్లిదండ్రులు కానీ అన్నదమ్ముల వైపు కానీ ఎవరి వైపు చూడకన్నా చేసుకున్న భార్య తాలూకా మామగారే తను హతమార్చాలని, తను చంపాలని ఎంత భయంకరంగా ఆ వ్యక్తి ఎప్పుడు దొరుకుతాడా చంపేద్దామని చూస్తున్న సమయంలో దేవుని వైపు తిరిగాడు. ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడో ఆ వ్యక్తులందరికీ బుద్ధి చెప్పే విధంగా ఎవరైతే సంపాలన చూస్తున్నాడో ఆ సంపాలన చూసినటువంటి వ్యక్తికి కూడా అమితమైన ప్రేమ ప్రేమించేటట్టు ఆ వ్యక్తిని రాతిగుండు తీసి మాంసపు గుండుగా చేసి ఆ వ్యక్తిని అద్భుతంగా ప్రేమించే వ్యక్తిగా, ప్రేమికుడిగా ఆరాదు ఆ వ్యక్తిని గౌరవించి ప్రేమించే వ్యక్తిగా మారిపోయారు ప్రజలు. ఎందుకు అలా జరిగిందంటే ఈ వ్యక్తి చచ్చిపోవడానికి చంపడానికి ప్రయత్నం చేస్తుంటే ఇల్లు వాకిలు సమస్తాన్ని విడిచిపెట్టేసి కొండల్లోకి లోయల్లోకి వెళ్ళిపోయి దాక్కుంటున్నాడు. వాడి ప్రాణాన్ని రక్షించుకోవడానికి నానా యాతన పడి పరిగెట్టి ఆ గృహల్లో వాటిల్లో దాక్కుంటున్నాడు. అటువంటి భయంకరమైన సమయంలో ఈయనకి ఆధారం లేదు. ఆధారం లేని వ్యక్తి దగ్గరికి ఎంత గొప్ప విచిత్రమైనటువంటి మాట అండి ఈ పరిశుద్ధ గ్రంథంలో. అప్పుడప్పుడు బైబిల్ చదువుతుంటండి, మీరు బైబిల్ కంటిన్యూ చదువుతుంటే బైబిల్లో ఉన్నటువంటి గనులు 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 ఎంతైనా తవ్వుతుంటే విస్తారంగా బయలుపడతాయి. ఆ తవ్వుతున్న గనుల్లో నాకు దొరికింది ఏంటంటే ఈ అప్పులతో బాధలతో ఉన్నటువంటి ఈ వ్యక్తులు ప్రపంచం అంతా ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంది. చిన్నారి పసి కింద మొదలుకొని రేపో మాపో చచ్చిపోయి ముసలిదాని వరకు, ముసలోడు వరకు కూడా ప్రతి ఒక్కరికి ఏదో సమస్య ఉంది. ఆ సమస్యలు పరిష్కరించబడాలంటే ఈ లోకంలో ఏ వ్యక్తి దగ్గరికెళ్ళా ఆ సమస్య తాత్కాలికంగా పరిష్కరించబడచ్చునేమో కానీ శాశ్వతమైన పరిష్కారం దొరకాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త అయినటువంటి మహాదేవుడైనటువంటి యేసయ్య సన్నిధికి రావాల్సిందే. నువ్వెక్కడ పరిగెట్టిన చివరికి నేను సృష్టించిన సృష్టికర్త దగ్గర రావాల్సిందే. అలాగా సొంత మామే కూతుర్నిచ్చినట్టు మామే సంపాలనుకున్న సమయంలో దావీదుని సంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ దావీదు గృహంలో దాక్కుంటూ ముందు సాగుతున్న సమయంలో చూద్దాం. ఈ యొక్క మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 12వ వచనం నుండి చూస్తే, దావీదు ఈ మాటలు తన మనసులో నుంచుకొని గాతు రాజైన ఆకీషునకు బహు భయపడెను. కాబట్టి దావీదు వారి ఎదుట తన సరియ మార్చుకొని వెర్రివాని వలె నటించు ద్వారపు తలుపులు మీద గీతలు గీయుచు ఉమ్మి తన గడ్డం మీదకి కార్నిచ్చుచూ నుండెను. వారు అతన్ని పట్టుకొని పోగా అతడు పిచ్చి చేష్టలు చేస్తూ వచ్చెను. కావున ఆకీషురాజు, మీరు చూసితిరి కదా, వానికి పిచ్చి పట్టినది, నా యొద్దకు వీణ్ణి ఎందుకు తీసుకుని వచ్చితిరి? పిచ్చి చేష్టలు చేయు వారితో నాకేమి పని? నా సన్నిధికి పిచ్చి చేష్టలు చేయుటకు వీని తీసుకుని వచ్చితిరేమి? వీడు నా నగరంలోనికి రాతగునా అని తన సేవకులతో అనెను. దావీదు అక్కడి నుండి బయలుదేరు అదుల్లామా గృహలోనికి తప్పించుకుని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటివారు అందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బందులు గలవారును అప్పులు చేసుకున్న వారందరూ అసమాధానముగా నుండి వారందరూ అతని యొద్ద కూడుకొనగా అతడు వారందరికీ అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండరే. దేవుని స్తోత్రం. Glory to the God. Amen, amen, amen. దేవునికి బిడ్డలారా, ఒకవైపు మామ చంపడానికి ప్రయత్నం చేస్తుంటే తప్పించుకొని ఊరు వదిలేశాడు. చూడండి, కొంతమంది దేవునికి బిడ్డలారా కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు చాలామంది వారి కష్టాలు తట్టుకోలేక, వారి బాధలు తట్టుకోలేక ఉన్న వ్యక్తులు పౌరుషంగా పరువుగా బ్రతికిన వ్యక్తి ఎప్పుడైతే ఈ సమస్యలు, ఈ అప్పులని, కష్టాలని, వ్యాధులని, బాధలని ఇవి మనిషిని వేధిస్తుంటే వారున్న స్థలాన్ని, వారున్న పరిస్థితులు బట్టి ఆ ప్రాంతాన్ని విడిచిపెట్టి బహుదూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకు ఆ విధంగా వెళ్ళిపోతారంటే పరువు తలెత్తుకొని బ్రతకలేక, ఉండలేక వారు ఆ స్థలం నుండి వెళ్ళిపోతుంటారు. సేమ్ పరిస్థితి దావీదు కూడా. చూసే వాళ్ళకి, అక్కడున్న వాళ్ళందరికీ పిచ్చివాళ్ళ కనిపిస్తున్నాడు. అవునండి, లోకంలో నేను రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర చూస్తూ ఉంటాను. ఇప్పుడు మన దగ్గర వృద్ధుల ఆశ్రమం పెట్టామంటే వాళ్ళందరూ కూడా, ఆ వృద్ధులు ఎవరంటే వాళ్ళ పిల్లలకి, మన దగ్గర ఒక వృద్ధులు ఉన్నారు. వాళ్ళు 70 లక్షల విలువైన ఇల్లుని అమ్మేసి, పొలం అమ్మేసి డబ్బంతా కొడుకు చేతిలో పెడితే ఆ కొడుకు డబ్బు ఇచ్చిన నాలుగు బ్రహ్మాండంగా తల్లిదండ్రులు మంచం దించకన్నా బాగా పోషించాడు. ఎప్పుడైతే డబ్బంతా భూమి ఇల్లు అమ్మేసి డబ్బంతా చేతిలో పెట్టాడో అప్పటికాండి తన భార్య తను టార్చర్ చేయడం మొదలెట్టారు. ఇంకా బాధలు పడలేక బస్ స్టాండ్కి వచ్చేసి భార్య భర్తలు అడుక్కుంటున్నారు. ఆ పరిస్థితిని చూసి హృదయం సలించిపోయి వృద్ధుల ఓల్డేజ్ హోమ్ పెట్టి వాళ్ళకి అటువంటి అభాగ్యుల్ని చేర్చుకొని అనేకులకి ఈరోజు మీరు చూస్తున్న ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. దేవునికి బిడ్డలారా, ఎందుకు ఈ వ్యక్తి పిచ్చోడైపోయాడంటే ఒక పక్క చేసుకున్న భార్య పట్టించుకోవట్లేదు, మరో పక్క చేసుకున్న భార్య తాలూకు తండ్రి సంపాలని చూస్తున్నాడు, మరో ప్రక్క నన్ను ఆదరించే వాళ్ళు లేరని పిచ్చోడైపోయి అడవుల్లో తిరుగుతున్నాడు. అడవిలో తిరిగి గుహాల్లో దాక్కుంటున్నాడు. ఆ సమయంలో ఆయన ఉండడానికి ఇల్లు లేదు, ఉండడానికి ఆ పరిస్థితిలో ఎవరు వచ్చారట ఆయన దగ్గరికి చూడటానికి? అదుల్లామా గుహలోనికి తప్పించుకుని పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారు అందరూ ఆ సంగతి విని అతని యొద్దకు వచ్చిరి. మరియు ఇబ్బందులు గల వారును అప్పులు చేసుకున్న వారందరూ అసమాధానముగా నుండి వారు అందరూ అతని యొద్దకు కూడుకుని వచ్చిరి. దేవుని యొక్క బిడ్డలారా చూడండి, glory to the God, glory to the God. దేవుని స్తోత్రం. ఎవరు దావీదు దగ్గరికి వచ్చారు? అప్పులు చేసిన వాళ్ళు. అప్పులు విస్తారంగా నాకు చాలా ఫోన్లు వస్తుంటాయి, అయ్యా అప్పులు పాలైపోయాం, మా వ్యాపారంలో నష్టపోయాం, మా పిల్లలు చూస్తే వారి చదువుల కోసం విస్తారంగా అప్పులు చేసాం, ఉద్యోగాలు వచ్చాయి, పెళ్ళిళ్ళు చేసాం. ఆ పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆ పిల్లలు రెక్కలు వచ్చి ఎగిరిపోయారు. ఇప్పుడు ఆ అప్పుల వాళ్ళు మమ్మల్ని తినేస్తున్నారండి. ఉన్న భూమి అమ్మినా అప్పులు తీరలేదండి అని మాకు ఫోన్లు చేసి కన్నీరు మున్నీరై ఏడుస్తూ ఉంటారండి. నాకు అనిపిస్తుంది, ప్రభువా, ఈ భూమి మీద ఇన్ని సంవత్సరాలు వచ్చినా ఈ టీవీ పరిస్థితి కానీ ఈ భూమి మీద నన్ను బ్రతికించావంటే ఇటువంటి వాళ్ళ కోసమా మొరపెట్టడానికా దేవా, వీరి బాధల నుండి, కష్టాల నుండి, ఇబ్బందుల నుండి, ఇరుకుల నుండి విడుదల చేయటానికా నీవు మాకు ఆయుష్ని పెంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఘనమైన పరిచర్య చేస్తున్నావు తండ్రి అని యేసయ్య పాదాలు పట్టుకొని సహాయం చేస్తున్న వారికి, ఫోన్లు చేస్తున్న వారికి, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేస్తూ దేవుని మహింపరుస్తూ ఉంటాం. యేసు ప్రభు దగ్గరకు రావాలంటే అంత ఆసామాసలుగా వచ్చారు. డబ్బున్నోళ్ళు కానీ పేదవారు కానీ అందరు కూడా రావాలంటే ఇక్కడ ఎవరెవరు వచ్చారట బైబిల్లో చదివితే మొదటి సమూయేలు గ్రంథము 22వ అధ్యాయము 2వ వచనంలో, మరియు ఇబ్బందులు గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా ఉండి వారందరూ అతని వద్దకు వచ్చారు. యేసయ్య దగ్గరికి ప్రపంచం అంతా ఈరోజు యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. ఎవరునంటే ఇబ్బందులు పడుతున్న వాళ్ళని. అసమాధానం, డబ్బు ఉంటుంది, డబ్బు ఉంది కానీ ఆ డబ్బున్న ఆ వ్యక్తికి నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేక ఉరేసుకుని చచ్చిపోయినటువంటి వ్యక్తులు ఎంతోమంది తెల్లవారితే పేపర్లో టీవీల్లో చూస్తుంటాం. మొన్న ఒకసారి ఫ్లైటు విమానం కూలిపోయింది. ఆ విమానంలో తాతయ్య ఉన్నారు, అమ్మమ్మ ఉంది, తండ్రి ఉన్నాడు, తల్లి ఉంది, కొడుకున్నాడు, కోడలు ఉంది, మనవలు మనవలు అందరూ ఆ ఫ్లైట్లో ఉన్నారు. కొన్ని కోట్లకి అధిపతులు. ఆ వ్యక్తులు విమానం కూలిపోతే ఆ ఆస్తంతా కలిపి ప్రభుత్వం వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఈ లోకంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇది కంప్యూటర్ యుగం. కంప్యూటర్ ఎప్పుడు పేలిపోద్దో తెలియదు. కంప్యూటర్ యుగంలో ఉన్నాం. ఎప్పుడు ఎక్కడ ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితిలో ఉన్నాం. ఇలా కనిపించి అలా మాయమైపోయినటువంటి రోజులు ఇవి. కాబట్టి ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, జీవం గల దేవుని దగ్గరికి వస్తున్న వ్యక్తులందరూ కూడా ఇబ్బందులు గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా నుండి వారందరూ అతని యొద్దకు వచ్చెను. యేసయ్య దగ్గరికి వచ్చింది ఎందుకు వస్తున్నారంటే అప్పుల్లో ఉన్నవారు అసమాధానంతో, ఆరోగ్యం డబ్బు అవుతుంది. ఈ రోజుల్లో దేవునికి బిడ్డలారా, డబ్బుంటే కన్న పిల్లలు పంచుకుంటున్నారు. కానీ నీకు వచ్చిన వ్యాధిని మాత్రం చేసుకున్న భార్య కానీ కన్న పిల్లలు కానీ ఎవరూ పంచుకోరండి. నీ అప్పులు, నీ బాధలు, నీ రోగం పంచుకోవాలంటే నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రమే పంచుకోగలడు. అతడు పొందిన దెబ్బల చేత మన స్వస్థత వస్తుంది. అతడు మన వ్యసనంలో సహించింది. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే అతడు ఆ జీవం గల తండ్రి మన వ్యాధిని, మన బాధని, మన కష్టాన్ని పంచుకోగల సమర్థుడైన దేవుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే ఆయన ప్రభు యేసుక్రీస్తు. ఆ సిలువకే మీద నీకున్న బాధల్ని, నీకున్న అప్పుల్ని, నీకున్న అసమాధానాన్ని, నీకున్నటువంటి బలహీనతల్ని ఆ సిలువ కొయ్య మీద పాతిపెట్టేశాడండి. ఆ సిలువ ప్రవాహ దారల్లో మన జన్మపాపం, కర్మపాపం అన్నిటిని కడిగివేసి ఆయన పరిశుద్ధమైన దేవుడు కనుక ఆ పరిశుద్ధత మనకు అనుగ్రహించాడు. కాబట్టి ప్రియ ప్రేక్షకులారా, దేవుని యొద్దకు వచ్చిన వాడు దేవుడు మాత్రం తోసివేసే దేవుడు కాదు. నువ్వు కొబ్బరికాయలు రా తేలేదు, మరొకటి మరొకటి అని కోరుకున్న దేవుడు కాదండి. కోరికలు కోరుకునే దేవుడు కాదు. మన కోరికలు తీర్చే దేవుడు మన దేవుడు. మన కోరికల్ని తీర్చే దేవుడు. ఎలాంటి అప్పుల్లో ఉన్నవారు, అసమాధానంతో ఉన్నవారు, ఇంకా అప్పుల్లో ఇబ్బందుల్లో ఉన్నవారు, ఇబ్బందులు ఏదో ఒక సమస్యతో ఇబ్బంది, ప్రతి ఇంట్లో సమస్య లేనోడు, ఇబ్బందులు లేనోడు ఎవరూ లేరండి ప్రపంచంలో. అందరూ ఇబ్బందులు, ఇరుకులు, అప్పులు, రకరకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. మొన్న మార్టేరు అన్నటువంటి గ్రామం నుండి 18 సంవత్సరాల నుండి బాధపడుతున్న ఆ బ్రదర్ పెళ్ళయి 18 సంవత్సరాలు అయిందట. ఆ అమ్మాయికి పిల్లలు లేకపోతే వాళ్ళ ఆడపడుచులు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుడితే వాళ్ళు ఈ అమ్మాయిని ఎగతాళి చేస్తున్నారట. ఆ మాట తట్టుకోలేక కన్న తల్లికి తండ్రికి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఎంతగానో నాకు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకున్నారు. ఆ తల్లిదండ్రులు కూడా ఎంతగానో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేశారు. ప్రార్థన చేయగా దేవుడు అద్భుతంగా ఈ టీవీ చూస్తున్న టీవీ ప్రోగ్రాంకి ఎపిసోడ్కి చూసిన వెంటనే ఆ అమౌంట్ ఆ ఫోన్పే చేశారు. ప్రార్థన చేసిన వాళ్ళు వీళ్ళు ఎప్పుడైతే ఫోన్పే చేశారు వెంటనే ప్రార్థన చేసిన వెంటనే మళ్ళీ 2 నెలలు 3 నెలలు అయింది ఫోన్ చేసి ఇప్పుడు ఫోన్ చేశారు. అయ్యా, మీకు టీవీ ప్రోగ్రాంకి కానుక పంపిన తర్వాత మా అమ్మాయి 18 సంవత్సరాల తర్వాత ఇప్పుడు గర్భఫలం దేవుడిచ్చాడండి, మొట్టమొదట మీతోనే పంచుకుంటున్నా అని ఆ శుభకరమైన వార్తను పంచుకునేటడికి నాకెంత ఆనందం అనిపించిందో. నా ప్రభు మా ప్రార్థనలు వింటూ ఉన్నాడు. ఇంతవరకు మా ప్రార్థనను భార్యాభర్తలని ఈ ప్రజల కోసం ప్రార్థన చేస్తుండే ఎప్పుడు ఏనాడు ఈ ప్రార్థన ఫెయిల్యూర్ అవ్వలేదని ఆ మహాదేవుని మరింతగా ఘనపరుస్తూ మహింపరుస్తూ ఆ దేవాది దేవుని హెచ్చించడం జరిగింది. దేవునికి బిడ్డలారా, ఈ దేవుని దగ్గరికి వచ్చిన వారు అప్పుల్లోనూ, ఇబ్బందుల్లోనూ, ఇరుకుల్లోనూ, ఈ లోకంలో మనుషులకి సాధ్యం కానటువంటి పనుల్లోనూ అన్నీ సాధ్యపరిచే దేవుడి దగ్గరికి, జీవగల దేవుని దగ్గరికి వస్తున్నారు. వచ్చి వారి యొక్క సమాధాన పడుతూ వారి యొక్క ఇబ్బందులు ఇరుకుల్లో నుండి విడుదల పొంది అద్భుతమైన ఆశీర్వాదం పొందుతున్నారు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, నీవు కూడా ఎన్నాళ్ళ ఆ ఇబ్బందుల్లోను, ఎన్నాళ్ళ కష్టాల్లోను, ఎన్నాళ్ళ వ్యాధులతో, ఎన్నాళ్ళ మంచం పట్టి బాధపడుతూ వేదన చెందుతూ కమాన్ రండి, జీవంగల దేవుణ్ణి మీరు మేము కలిపి మన సమస్యలు ప్రభు అయిన యేసుక్రీస్తు సన్నిధిలో జీవగల తండ్రి సృష్టికర్త అయిన తండ్రి దగ్గర మొరపెట్టి ఆయన పాదాల దగ్గర కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేస్తే ఆయనకి సాధ్యం కానిదంటూ ప్రపంచంలో సృష్టిలో లేనే లేదు. ఏదైనా చేయగల సమర్థుడైన దేవుడి దగ్గరికి, దావీదు దగ్గరికి ఎందుకు పిచ్చోళ్ళగా వచ్చారు? ఎందుకు అనుకున్న ఊరికనే కాదు. దావీదు అనుభూతం నేర్చుకుని దేవుని వెంబడించడం తెలుసు ఆయనకి. దేవుని వెంబడిస్తుంటే దేవుడు చేస్తున్న ఘనమైన కార్యాల్ని తలపోసుకుంటూ ఆయన స్తుతిస్తూ, ఆయన ఆరాధిస్తూ, ఆయన మహింపరుస్తున్నాడు, ఆయన కొనియాడుతను కీర్తిస్తూ ఉన్నాడు దావీదు. అలా చేయబట్టి దేవుడు చిన్న గుంపుకి నాయకుడిగా చేశాడు. చూడండి ఎంత గొప్ప దేవుడు. ఎంతమంది అట వీళ్ళంతా ఇబ్బంది గల వారందరూ, అప్పులు చేసుకున్న వారందరూ, అసమాధానముగా నుండి వారందరూ అతని యొద్దకు కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను. అతని యొద్దకు ఎక్కువ తక్కువ 400 మంది వచ్చి ఉండరి. మొట్టమొదట నాయకుడిగా 400 మందికి నాయకుడయ్యాడు. ఈ 400 మందికి నాయకుడైనటువంటి వ్యక్తి 12 గోత్రాలకి ఇశ్రాయేల్ ప్రజలకి నాయకుడయ్యాడు. చూడండి, ఒక గొర్రెలు కాసుకుంటున్న వ్యక్తి సొంత మావే సంపాలని వెంటాడుతూ వేధిస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తున్న ఆ సొంత మావే తన ప్రాణం తీయాలని ఆశపడినటువంటి ఆ దావీదు ప్రాణం కోసం ఎంత ఎటు చూసినా ఆ దావీదుకి శ్రమలే. ఆ శ్రమల కాలంలో జీవంగల దేవుని వైపు చూసి, ప్రభువా నీవే ఏదైనా చేయగల సమర్థుడని దేవుడు అని ఎప్పుడైతే దేవుని వైపు తిరిగాడు దావీదు, ఉన్న కష్టాలు బట్టి మరింత దగ్గరైపోయాడు, మరింత కనెక్ట్ అయిపోయాడు దేవునికి, అత్తుకుపోయాడు దేవునికి. ఎప్పుడైతే అత్తుకుపోయాడో దేవుని కార్యాలు చూడడం మొదలెట్టాడు. మొదటి 400 మందికి, తర్వాత యావత్ ఇశ్రాయేల్ ప్రజలందరికీ కూడా నాయకుడయ్యాడు, రాజయ్యాడు. రాజయ్య ఆ యొక్క యెరూషలేములో యూదావారు అందరూ కూడా వారిని పరిపాలించే నాయకుడయ్యాడు. ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, నీవున్న స్థితిలో, నీవున్న పరిస్థితులు బట్టి, ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, నీ ఇప్పుడున్న స్థితిని బట్టి నువ్వు బెంబేరెక్కిపోవాల్సిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. నీ స్థితిని మార్చగల సమర్థుడైన దేవుడు, దమ్మున్న దేవుడు మన ప్రభు అనేసి క్రీస్తు. రా, కదిలండి. ఈ జీవంగల దేవుని వైపు తిరిగితే దేవుడు తప్పనిసరిగా నీ స్థితిగతులు మారుస్తాడండి. అలా మార్చగల సమర్థుడైన దేవుడు ప్రభు అనేసి క్రీస్తు. ఉన్నవి లేనట్టు, లేని ఉన్నట్టు చేయగల సమర్థుడైన దేవుడు ఎవరైనా ఉన్నారని అంటే ఆయన ప్రభు అనేసి క్రీస్తు తప్ప ఈ సృష్టిలో మరెవ్వరు లేరండి. అలాంటి జీవం గల ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, నీవెవరివైనప్పటికీ ఈ మధ్యాహ్నకాల సమయంలో, ఈ సంధ్యాకాల సమయంలో నేను చెప్తున్న మాట మీరు అర్థం చేసుకుని దేవుని వైపు తిరగండి. మీరు ఏ కఠోరమైన సమస్యలో ఉన్నా రండి, కలిపి ప్రార్థన చేద్దాం. అమ్మాయికి వివాహం కాలేదని బాధపడుతున్నారా? ఉద్యోగం, ఉన్నతమైన చదువులు చదువుకున్నారు, ఉద్యోగం రాలేదని బాధపడుతున్నారా? వ్యవసాయం చేస్తుండగా వ్యవసాయం ఫలించట్లేదని బాధపడుతున్నారా? వ్యాపారం బోల్డ్ డబ్బు పెట్టుబడి పెట్టాం, సరైన వ్యాపారం జరగట్లేదని చింతిస్తున్నారా? ఏ సమస్యకైనా నా దేవుడు పరిష్కరిస్తాడు, పరిష్కరిస్తాడు. మీరు మేము కలిపి ప్రార్థన చేద్దాం, తప్పనిసరిగా ఈ సమస్యను పరిష్కరిస్తాడు. అటువంటి పరిష్కరించే దేవుని దగ్గరికి, అన్నీ తెలిసిన దేవుని దగ్గరికి వస్తే అన్నీ తెలుసు కాబట్టి నిన్ను ఏ విధంగా హెచ్చించాలో ఆయన తెలుసుకుని నిన్ను హెచ్చిస్తాడు. నీ సమస్యలు పరిష్కరిస్తాడు, నీ స్థితిగతులు మారుస్తాడు. మొదటి ఉన్న తుదకు మహాభివృద్ధి పొందేటట్టు నేను చేయగల సమర్థుడైన దేవుడు నా దేవుడు, నా ప్రభు అనేసి క్రీస్తు. కాబట్టి నీకున్న సమస్యని పెద్ద భూతద్దంలో పెట్టి చూసి భయపడద్దు. భయపడితే భయమే సగం మనిషిని చంపేస్తుంది. కాబట్టి బైబిల్ చెప్తుంది, పిరికివారు, అవిశ్వాసులు, ఇటువంటి వారు దేవుని రాజ్య వారసులు కాదు. నీవు ధైర్యంగా దేవుని బిడ్డగా, డేరింగ్ అండ్ డాషింగ్గా, ధైర్యంగా దేవుని దగ్గరికి వచ్చి దేవుని పాదాల దగ్గర ఏ సమస్యను పెట్టినా ఆయన ఏదైనా పరిష్కరించగల సమర్థుడైన దేవుడు కనుక ప్రియ ప్రేక్షకులారా రండి, మనం కలిసి దేవుని స్తుతించుదాం, మన సమస్యల్ని పరిష్కరించం, మన దుఃఖదినములన్నీ సమాప్తం చేసుకుని ఆ నిండారా దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుదాం. దేవుడి మాటలు నిండారా దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. మంచిది. ప్రభునందు ప్రియులారా, ఇదిగో ఈ కనిపిస్తున్న స్క్రీన్ మీద ఈ మందిర నిర్మాణం జరుగుతుంది. ఈ మందిర నిర్మాణంతో పాటు కిందని వృద్ధుల ఆశ్రమం, ఓల్డేజ్ హోమ్ పెడుతున్నాం. పైన చర్చి, ఓల్డేజ్ హోమ్ కోసం మరి బాత్రూమ్లు, లెట్రిన్లు ఇవన్నీ ఒక విధంగా కట్టాలి. అదేవిధంగా ఈ ఓల్డేజ్ హోమ్కి మంచాలు కావాలి, మడత మంచం టైప్లో ఇనప మంచాలు. అలాగే ఈ ఓల్డేజ్ హోమ్కి ముసలోళ్ళకి ఏ బలహీనత వచ్చినా ఇంచుమించు 15-20 కిలోమీటర్ల దగ్గర హాస్పిటల్కి వెళ్ళాలి. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే వీళ్ళు తీసుకొని ఒక వ్యాన్ లాంటిది కావాలి. అది మారుతూ ఓమ్ని వ్యాన్ కానీ లేదు ఏదో ఒకటి వెహికల్ అనేది కావాలి. 4 చక్రాల బండి వాహనం కావాలి. దీని అంతటి కోసం మీరు ఇవ్వండి అని నేను అన్నాను. ఎందుకంటే మీలో ప్రేరేపణ కలిగి ఈరోజు ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు కనుక మనం డబ్బులు సంపాదించి బ్యాంకుల్లో దాచుకున్న రోజులు కాదు ఇవి. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కోసం మనం ఒక్కడుగు ముందుకేస్తే, ఒక్కడుగు దేవుని కోసం మనం ముందుకొస్తే 10 అడుగులు మన వెనకాతల అడుగులు వేసుకొని వచ్చి మనల్ని కాపాడి మన పిల్లలు కాపాడతారు. దేవుని కోసం గోరంత మీరు చేశారంటే కొండంత ఆశీర్వాదాలు మీ కుటుంబంపై కుమ్మరుస్తాడు. కనుక ఇన్ని సంవత్సరాలు ఘనమైన దేవుని చేతిలో పాత్రగా వాడబడ్డాం. కొంతమంది అభాగ్యులు చూసినప్పుడు ఆ రైల్వే స్టేషన్ల దగ్గర, బస్ స్టేషన్ల దగ్గర చూసి వాళ్ళు స్థితిగతులు చూసి వారిని తీసుకెళ్ళి వైద్యం చేయించి, తల కటింగ్ చేయించి, మంచి బట్టలేసి మా దగ్గర ఆ పేపర్లో వాళ్ళు ఫోటోలు వేసి ఎవరైనా వచ్చి తీసుకెళ్తారని పేపర్లో ఫోటోలు వేసినా ఎవరు రాకపోయేసరికి వారిని మా దగ్గర ఉంచి వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు కూడా వాళ్ళకి సాదుకొని వారిని ప్రోత్సహించాలి, వారి ఆరోగ్యవంతులుగా మంచిగా వాళ్ళని పోషించాలని ఆశతో ఈ వృద్ధులు ఓల్డేజ్ హోమ్ పెడుతున్నాం. కనుక మీకు ఓపుకుంటే, మీకు దేవుడు కలగ చేస్తే మంచి వ్యాన్ ఒకటి కావాలి వాళ్ళ హాస్పిటల్ తీసుకెళ్ళడానికైనా. మాది పల్లెటూరు, ఒక గ్రామం పల్లెటూరు, శృంగవరం అటువంటి విలేజ్లో ఒక పల్లెటూరులో ఈ ఘనమైన పరిచర్య దేవుడు జరిగేస్తున్నాడు. కనుక ఈ కిందని ఓల్డేజ్ హోము, పైన చర్చి కడుతున్నాం. దీనికి సహాయం చేయండి, సహకరించండి. మీ తోసింది ఇంత అంత అని కాదు, మీకు ఎంత తోస్తంత సహకరించి ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ని నడిపించడానికి దేవుడు సహాయం చేసేలాగా ఈ టీవీ చూస్తున్న మీ హృదయాలు దేవుడి ప్రేరేపణ కలగ చేస్తే మీరు తోసింది పంపించి ఈ ఘనమైన పరిసరాన్ని సహకరిస్తున్న ఆశిస్తూ, దేవుని యొక్క నిండారు దీవెనలు పొందాలంటే బైబిల్ వాక్యం మలాకీ గ్రంథం కానీ కొరింథీ పత్రికలో కానీ దేవునికి ఇచ్చేంతవరకు పాడైపోయిన వాళ్ళు ఎవరు లేరు. దేవుడికి ఇవ్వడానికి కుదించుకు కుదించి వెనకలాగినటువంటి వ్యక్తులు పాడైపోయిన వాళ్ళు ఎంతోమందిని చూస్తున్నాం. దేవుడికి ఇచ్చి అభివృద్ధి పొంది వారు ఉన్నతమైన స్థాయిలో ఉండేటట్టు ప్రపంచవ్యాప్తంగా నేను చూస్తూ ఉన్నాను. కనుక ప్రేక్షకులారా, దేవునికి బిడ్డలారా, మీకు తోసింది మీరు దేవుని యొక్క సేవ నిమిత్తం ఈ మందిర నిర్మాణ విషయంలో, ఈ ఓల్డేజ్ హోమ్ విషయంలో వారికి మంచాలు కావాలి, వాళ్ళ బాత్రూమ్ లెట్రిన్లు కట్టాలి, అలాగే వారికి ఏదైనా హాస్పిటల్కి వెళ్ళాలంటే ఒక వెహికల్ కావాలి. కాబట్టి మీకు ప్రేరేపణ కలెక్ట్ చేస్తే కొత్త వెహికల్ ఇచ్చినా లేదా సెకండ్ హ్యాండ్లు మీ దగ్గర ఉంటే అదేనిచ్చినా ఈ ఓల్డేజ్ హోమ్కి పనిచేస్తుంది. కనుక దయతో మీరు అందరూ ప్రార్థన చేయండి. ప్రార్థన చేసి ఈ యొక్క పరిసరికి, ఈ పరిచర్య Jesus power gospel mission Koya, Kondareddy, Gottukoya, Lambadis, ఇది గ్రామ గ్రామాల పరిచర్య. అడవుల్లోనూ కొండల్లోనూ లోయుల్లోనూ చేసే పరిచర్య తప్ప సంఘం ఉన్న దగ్గర సంఘ స్థాపన చేసే పరిచర్య కాదు. Jesus power gospel machine, ఈ మిషన్ ఫీల్డ్ చూడటానికి మీకు ఆసక్తి ఉంటే రండి. ఈ కొండల్లో జరుగుతున్న పరిచర్యని ఆంధ్ర, తెలంగాణ, సత్యసాడు, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ కొండల్లో అడవుల్లోనూ, మరి మొన్న మలకన్గిరి అని ఆ ప్రాంతంలో సేవకుడు సేవకురాల్ని ప్రార్థన అని చెప్పి పిలిచి భయంకరం కొట్టి రోడ్డు మీద పడేసేసి వెళ్ళిపోయారు. అటువంటి వ్యక్తుల్ని అక్కడున్న మన సేవకుడు తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేసి ఫోన్ చేస్తే భార్య భర్తలు వెళ్ళి వాళ్ళు ప్రార్థన చేసి వాళ్ళ ఇంటికి హాస్పిటల్ ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళకి చేయవలసిన సహాయం చేసి వచ్చాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఈ చివరి దినాల్లో, ఈ అంచకాల దినాల్లో దాచుకునే రోజులు కానే కాదు. దేవుని పరిచర్య ఏదైతే అప్పచెప్పాడు పరిగెట్టడమే. ఈ కొద్దిపాటి ఆయుష్లో అనేక ఆత్మలు అనేక సంఘాలు కట్టాలని దాహంతో పరిగెడుతున్నాం. ఆత్మలు సంపాదించిన, ఆస్తులు సంపాదించడానికి కదా, ఆత్మలు సంపాదించాలని తపంతో పరిగెడుతున్నాం. దీంట్లో కూడా మీరు పాలుభాస్తులై మీరు సహకరించండి. ఎందుకనంటే ఒక దినం వస్తుంది, ఒక తీర్పు రోజు. అమ్మా నేను ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం పెట్టారు, అమ్మా నేను వస్త్రం లేనప్పుడు వస్త్రాలు ఇచ్చారు అని ఒకరోజు తీర్పు రోజు అయినప్పుడు, అయ్యా మీరు మా ఇంటికి ఎప్పుడు వచ్చారు, మేము ఎప్పుడు వస్త్రాలు ఇచ్చామంటే, అలుపులేని ఈ దీనదాసులకి జీసస్ పవర్ గాస్పల్ మిషను ఈ అలుపులేటువంటి ఈ దాసులకి ఇచ్చారు కనుక మీరు ఆశీర్వదించబడిన పిల్లలు, ఇదిగో యుగయుగాలు కూడా ఈ విధంగా ఎలాంటి అని ఒక దినము వస్తుంది. ఆ దినము యుగయుగాలు ఉంటాం. కాబట్టి దేవునికి బిడ్డలారా, ఈ చివరి దినాల్లో, ఈ అంచుకల దినాల్లో మీకు తోసింది మీరు సహకరించి ఈ పరిచర్య విస్తారంగా జరిగేటట్టు ప్రార్థన చేసి సహకరిస్తాను ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తాను. ప్రార్థన చేసి, ప్రభువా, ఈ జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఎంతమంది సహకరిస్తున్నారో వారిని వారి కుటుంబాలు దీవించండి. ఈ ఓల్డ్ ఏజ్ హోము, ఈ మందిర నిర్మాణం అన్నీ కూడా నీ నామంలో నీ ప్రణాళికలు జరిగించి మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. Amen, amen. May God bless you.
నా ప్రాణమా నా
ప్రాణమా, నన్ను ఎన్నడు మరువని నా ప్రాణమా, నన్ను ఎన్నడు మరువని నా ప్రాణమా, నేనంటే నీకెందుకు ఈ ప్రేమ, నన్ను మర్చిపోవెందుకు, నా ఊసే నీకెందుకు ఓ యేసయ్యా, నన్ను విడిచిపోవెందుకు? కష్టాలలో నష్టాలలో వ్యాధులలో బాధలలో కన్నీళ్ళలో కడగళ్ళలో వేదనలో శోధనలో నా ప్రాణమైనావు నీవు. ప్రాణమా నా ప్రాణమా, ప్రాణమా నా ప్రాణమా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.